దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయవసరం, అక్కడే మనం అర్థమైపోతాం ఏంటో. ఆ సపోర్ట్ చేసిన వాళ్ళంతా ఆమెకు తగ్గ వాళ్ళే. మరి బ్రదర్స్ ఫ్యామిలీ మొత్తం 2 స్టేట్స్ అందరు బ్రదర్స్ అంట. అవన్నీ ఏంటి మరి ఫోటోలు ఏంటి? బ్రదర్స్కి అలాంటి ఫోటోలు ఎవరైనా చూపిస్తారా? వల్గర్ ఫోటోలు
ఆమె ఫీలింగ్స్ అది ఆమె అలా చెప్పింది. బ్రదర్స్ అందరూ ఎవరు చూసినా సరే, నగ్నంగా చూసినా సరే మీకు ఏం కాకూడదు అని ఆమె ఫీలింగ్ ఆమె చెప్పింది. దాంట్లో తప్పే ఉంది.
ఏంటండి?
ఆమె ఫీలింగ్ ఆమె చెప్పింది.
ఏంటి?
అందరూ నా బ్రదర్స్ అని ఆమె ఫీలింగ్ ఆమె చెప్పింది.
అవునండి, బ్రదర్స్కి ఇలాంటి ఫోటోలు ఎవరన్నా చూపిస్తారా? దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఎవరైనా చూపిస్తారా? అందరిని
బట్టలన్నీ ఇప్పి బ్రదర్స్ చూపిస్తారా ఎవరన్నా? బట్టలు ఇప్పి ఎవరు చూపిస్తారు? ఓన్లీ హస్బెండ్ మాత్రమే. మొత్తం అందరికి చూపిస్తారా సోషల్ మీడియాలో పెట్టి? ఇలాంటి లేడీని మనం ఏమని పెట్టి పిలవాలి? నేను కూడా లేడీ కాబట్టి ఆ పదం నేను చెప్పలేను మీడియాలో. ఏమని పిలుస్తారు? అందరికి చూపిస్తారా?
చూపిస్తానే అంటున్నాను, చూపిస్తానే అంటున్నాను.
ఒళ్ళు అందరికి చూపిస్తారా? ఆ చిన్న చిన్న చడ్డీలు ఏంటి అసలు? చిన్న పాప తెలియట్లేదా?
అవునండి, బీచ్ అండి ఇది.
కామన్ సెన్స్ లేదా?
బీచ్ లో స్విమ్ సూట్ వేసుకుంటారు కదా,
వీటిలో సెన్సిటివ్
అఫ్ కోర్స్ బీచ్ లో, ఇది ఇందాక కూడా ఎవరు అడిగి చెప్పాను, బీచ్ లో వేసుకోండి, మీరు కూడా వేసుకోండి, తను కూడా వేసుకుంటారు.
బీచ్ లో స్విమ్ సూటే కదండి.
అక్కడ దాకా వేసుకుని ఊరేగండి, హస్బెండ్ కి చూపించుకోండి, ఫోటోలు కూడా తీసుకోండి బీచ్కి వెళ్ళి, సంతోషం కాబట్టి. కాకపోతే నువ్వు చూపించి అలాంటి చిన్న చిన్న బట్టలతో ఉన్నది హస్బెండ్ కి మాత్రమే చూపించాలి. హస్బెండ్ ఎవరికి చూపించుకోవాలో వాళ్ళు చూపించాలి, అందరు మగవాళ్ళకి ఎవరు చూపించుకోరు.
అది ఆవిడ ఇష్టం కదండి, ఎవరు చూపించాలనేది.
ఆవిడ ఇష్టం అంటే అలా, నా బాడీ నా ఇష్టం అంటే దానికి వేరే ఏరియాస్ ఉంటే ఆ ఏరియాస్ నేను చెప్పలేను, మొన్న ఆల్రెడీ చెప్పేసాను, మళ్ళీ చెప్తే బాగోదు. వేరే ప్రాంతాలు ఉంటాయి అలాంటి వాళ్ళకి. ట్యాంక్ బండ్ మీద సానీలు ఉంటారు, ట్యాంక్ బండ్ మీద సానీలు ఉంటారు. నెక్లెస్ రోడ్ నుంచి ట్యాంక్ బండ్, సారీ ట్యాంక్ బండ్ కాదు, ఖైరతాబాద్, నెక్లెస్ రోడ్ నుంచి ఖైరతాబాద్కి వెళ్తాను చూసారా, ఆ ఖైరతాబాద్ బ్రిడ్జ్ మీద మెట్రో స్టేషన్ పక్కన బ్రిడ్జ్ మీద సానీలు పట్టపగలు, అక్కడ టైం ఏం లేదు, ఎప్పుడు చూసినా నుంచునే ఉంటారు. ఆ సానీలు కూడా ఒళ్ళంతా కవర్ చేసుకుని ఉంటారు, ముఖానికి స్కార్ఫ్ చుట్టుకుని అదే పనిగా నుంచుంటారు. వాళ్ళు సాని అయి ఉండి కూడా వాళ్ళు కూడా ఇంత వల్గర్ డ్రెస్సులు వేసుకుంటాం ఎప్పుడు చూడలేదు. అనసూయ డ్రెస్సింగ్ సానీల కంటే అసహ్యంగా ఉంది,
అంటే ఆవిడ డ్రెస్సింగ్ వల్లే సమాజానికి ఇబ్బంది పడుతుంది అంటారా?
సానీల కంటే హీనమైన క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది. ఒకరి క్యారెక్టర్ని అనకూడదు, కానీ తన డ్రెస్సింగ్ చూసి నాకు అదే గుర్తుకొస్తుంది. సానీలు కూడా ఇంత వల్గర్ డ్రెస్సులు వేసుకోరు, ఈమె ఒక సినీ ఇండస్ట్రీలో ఉండి ఇంత వరస్ట్ అయిన డ్రెస్ ఎందుకు వేసుకుంటుంది, సానీ కంటే హీనమైన డ్రెస్సులు.
ఇప్పుడు ఆమె బట్టలు చూసి
సానీలు కూడా సిగ్గుపడుతున్నారు, సానీలు అంటే ఎక్కడ పడితే అక్కడ తిరుగుతారు, వాళ్ళు కూడా బాడీ అంతా కవర్ చేసుకుంటున్నారు.
సాని అనుకుని మీరే డిక్లేర్ చేసేస్తే ఎట్లాగా?
సాని అనట్లేదండి, అనట్లేదు, వాళ్ళకంటే హీనమైన డ్రెస్సింగ్ అంటుంది.
అదే నియమైన ఇప్పుడు బట్టలను బట్టి క్యారెక్టర్ని అనలైజ్ చేస్తారు కదా, మనిషి బట్టలను బట్టి
సరే సరే, ఒక్క మాట, మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు, డ్రెస్సులను బట్టి అనలైజ్ చేస్తారు అన్నారు కదా. ఆమె డ్రెస్సింగ్ బాగుంటే ఓకేనా, ఆమె పద్ధతిగా ఉంటే సోషల్ మీడియా ఒక 10 days 1 week నుంచి అందరు ఎందుకు తిడతారు? తిట్టకుండా సపోర్ట్ చేసేవాళ్ళు కదా, శివాజీ గారిని తిట్టేవాళ్ళు కదా, మరి అందరూ ఆమెను ఎందుకు తిడుతున్నారు చెప్పండి? ఆమె కరెక్ట్ వేలో ఉంటే చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
ఆమె కరెక్ట్ వేలో ఉంది.
క్వశ్చన్స్ బాగానే అడుగుతున్నారు, మీరు చెప్పండి ఆన్సరు.
మీ ఫీలింగ్స్ అడుగుతున్నాను, నా ఆన్సర్
కరెక్ట్ వేలో అంటే ఎవరైనా తప్పుని ఖండిస్తారు, ఎవరైతే కరెక్ట్ గా ఉంటారో వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మరి అందరూ అనసూయకి వ్యతిరేకంగా ఎందుకున్నారు చెప్పండి? ఒకరు కాదు ఇద్దరు కాదు. ఇప్పుడు ఇంతమంది నోర్లు మీరు మూయిస్తారా? నాకు తెలిసి 2 స్టేట్స్ లో కూడా మొత్తం వ్యతిరేకత. ఎంతమంది నోర్లని మీరు ఇప్పుడు మూయిస్తారు? నా బాడీ నా ఇష్టం అంటే మన నోర్లు మన ఇష్టం, ఎట్లయినా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు కూడా ఫ్రీడమ్ వచ్చేసింది అనసూయని చూసాక. ఎవరి నోటికి వచ్చింటే వాళ్ళు మాట్లాడండి, చెప్పండి. ఇంకేంటి ఫ్రీడమ్ మనకు కూడా ఉంది ఇక్కడ.
మరి అనసూయకి నాగబాబు అయితే సపోర్ట్ ఇస్తున్నాడు, మీరేమంటారు?
అనసూయకి నాగబాబు
మెగా ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ ఇస్తున్నారు అనసూయకి.
ఏమండి, ఆ నాగబాబు గురించి అందరూ అంటున్నారు, కానీ నాకైతే పర్సనల్ గా నాగబాబు మీద ఉన్న ఇంప్రెషన్ నేను చెప్తాను. ఏదో మైక్ ఇచ్చారు కదా నేను మాట్లాడలేను.
అంటే తప్పులేదంటారా చేయడం వల్ల, సపోర్ట్ చేయడం వల్ల?
సపోర్ట్ అనసూయకి సపోర్ట్ చేయట్లేదు నాగబాబు గారు. వాళ్ళ ఫ్యామిలీ చాలా పద్ధతి గల ఫ్యామిలీ, వాళ్ళ ఇంట్లో లేడీస్ అంతా కవర్ చేసుకుంటారు. ఆయన లేడీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ అనసూయ కాదు.
అంటే మీరు ఇప్పుడు నాగబాబు గారు సపోర్ట్ ఇస్తున్నారా?
అనసూయకి ఎందుకు సపోర్ట్ ఇస్తారండి? ఇలాంటి దానికి ఆయన ఎందుకు సపోర్ట్ ఇస్తారు అంటే నాగబాబు ఏమంటున్నారంటే, చిచ్చి నేను ఎందుకు భయపడతాను,
భయపడ్డారా మీరు నాగబాబు మెగా ఫ్యామిలీ అని భయపడ్డారా? అది మెగా ఫ్యామిలీ కదా, పెద్దోళ్ళు, వేల కోట్లు ఉన్నాయి వాళ్ళ కాడ.
బై గాడ్, బై
శివాజీ గారిని ఎంతసేపు నువ్వే అంత నీ బతికి ఎంత అంటున్నారంట, మాకు వేల కోట్లు ఉన్నాయి, అభిమానులు ఉన్నారంట, మీరేమంటారు?
నాగబాబు గారికి నేను భయపడట్లేదండి. నేను భయపడేదానైతే మీడియా ముందు ఇంతమందికి నేను మాట్లాడను.
మరి శివాజీ గారు మాట్లాడితే నువ్వే అంత నీ బతికి ఎంతరా, మాకు వేల కోట్లు ఉన్నాయి అంటున్నారు కదా.
నాగబాబు ఒక నిమిషం నన్ను మాట్లాడు. నాగబాబు గారికి నేను ఎందుకు సపోర్ట్ చేస్తానంటే, ఇంతకన్నా ముందు నేను వందల వీడియోస్ చూశాను. నాగబాబు గారు ఎప్పుడు లేడీస్ కి సపోర్టివ్ గా ఉంటారు. ఆడవాళ్ళంటే గౌరవించాలి, వాళ్ళ మదర్ వాళ్ళని అలా పెంచారేమో. ఇంతకన్నా ముందు కూడా నేను మైండ్ లో చాలా సార్లు అనుకున్నాను. చాలా ప్రీవియస్ వీడియోస్ మీరు చూడండి. కొంతమంది రేణుదేశాయ్ గురించి కొన్ని
అంటే ఇప్పుడు నాగబాబు గారు చెప్పేది ఏంటంటే,
నన్ను మాట్లాడనివ్వండి. కొంతమంది రేణుదేశాయ్ గురించి ఆ రష్యా కంట్రీలోంచి ఇంకో వైఫ్ వచ్చింది కదా, వాళ్ళు కంపేర్ చేసి ఈ మంచిదా ఆ మంచిదా అంటే, అలాంటి సందర్భంలో కూడా నాగబాబు గారు రేణుదేశాయ్ గురించి నెగిటివ్ గా మాట్లాడలేదు.
నీ ఆవేశం నువ్వు చెప్పేటప్పుడు చెప్పు.
ఆడ కూతురు గురించి మనం మాట్లాడకూడదు అన్నారు, చాలా గౌరవిస్తారు. అది ఆయన అనసూయ డ్రెస్సింగ్ ఏం సపోర్ట్ చేయట్లేదు, బట్ లేడీస్ చెప్పండి చెప్పండి చెప్పండి
మరి ఇప్పుడు
Question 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 question
చెప్పండి.
మరి నాగబాబు గారు ఆడపిల్లలు వాళ్ళకి ఇష్టం వచ్చిన బట్టలు ఎక్కడైనా వేసుకుంటారు అన్నాడు, అది రైట్ are wrong? అంటే శివాజీ గారిని కింద పరిచినట్టే. శివాజీ గారిని ఆయన ఇండైరెక్ట్ గా అన్నాడు, నువ్వేంద్రా చెప్పేది, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బట్ట వేసుకుంటారు, నువ్వెవడురా చెప్పడానికి, నువ్వేమైనా పెద్ద పుడింగివే, నువ్వేంత తోపుగాడివే?
సరే, దీన్ని నేను ఇందాక నుంచి మీరు అడుగుతారు, దీనికి కూడా ఆన్సర్ ఇస్తాను.
ఏమండి
ఆడోళ్ళు అడుగుతున్నారు కదా ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటాం, మా ఇష్టం, మీరెవరు వ్యతిరేకిస్తానికి, మా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాము అంతే.
అంతేనా? సరే మేము కూడా చూసుకుంటాం అయితే, మాకు ఇష్టం వచ్చినట్టు.
చూసుకోండి. నేను కూడా అంటాను మా ఇష్టం, మా బాడీ మేము ఎలా అయినా వేసుకుంటాం, కానీ చిన్న చిన్న చడ్డీలు వేసుకోవద్దు.
అదే
నేను చెప్తాను, ఇంత గలీజ్గా వేసుకోవద్దు.
ఓకే.
మిడ్డీలు ఉన్నాయి, చుడిదారులు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, గాగ్రా అన్నీ వేసుకుంటాం, కానీ ఇలాంటి చిన్న చిన్న చడ్డీలకు మాత్రం నేను కూడా వ్యతిరేకతే.
మరి నాగబాబు గారు వాళ్ళ కూతురికి ఏమో చెప్పలేకపోతున్నాడే నేరకని.
మరి నాగబాబు గారు అదే అన్నారు, నాగబాబు గారు అదే అన్నారు, మా ఇష్టం, మీరెవరు వద్దండి, నాకు నచ్చిన డ్రెస్ నేను వేసుకుంటాను.
అంటే మీరు ఇప్పుడు శివాజీ సపోర్ట్ చేస్తున్నారా, నాగబాబు గారు సపోర్ట్ చేస్తారా?
నేను నాగబాబు గారికి, శివాజీ గారికి కాదు, నేను న్యాయంగా మాట్లాడతాను. మా బాడీ మా ఇష్టం, మేము ఏమైనా వేసుకుంటాం.
మరి నాగబాబు మరి సామాన్లు కనబడేట్టుగా వేసుకోవడం తప్పే కదా.
కానీ చిన్న చిన్న చెడ్డీలు వేసుకోవద్దని నేను చెప్తాను. ఎవరికి సపోర్ట్ చేయటే
సామాన్లు కనబడేట్టుగా వేసుకుంటే అక్క, తమ్ముడు, చెల్లెలు, కొడుకు, మీ పిల్లలు ఉంటారు.
తప్పేనండి. ఇప్పుడు ఇది కరెక్ట్ అయితే నేను మీడియా ఎదురుగా ఎందుకు వస్తాను? తప్పు కాబట్టి నేను కూడా తప్పనే చెప్తున్నాను.
అంటే ఇప్పుడు నాగబాబు గారు చేసింది రైట్ అంటారు, రాంగ్ అంటారు అలా మాట్లాడడం?
అంటే నాగబాబు గారు ఆడోళ్ళు ఎవరి బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు అనడంలో తప్పులేదు. కానీ ఈ సందర్భాల్లో అనకుండా ఉంటే ఆయనకు వ్యతిరేకత పెరిగేది కాదు. ఇప్పుడు ప్రెసెంట్ అనసూయకి అందరు వ్యతిరేకంగా ఉన్నారు కదా, ఈ టైంలో ఆయన మీడియా ఎదురుగా వచ్చి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా వేసుకున్నారు, ఏదో ఏమన్నారు, ఆడేవాడునా ఏదో అన్నారంట కదా.
అవును, ఆడెవడరా, పైగా నువ్వెంత నీ బతికి ఎంత అన్నాడు ఆయన.
ఈ సందర్భ అలా ఈ సందర్భాల్లో అంట
పాపం శివాజీ గారిని నువ్వెంత నీ బతికి ఎంత, నీకు రూపాయి కూడా దిక్కు లేదు, మాకు వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, అధికారం ఉంది, రాజకీయాలు ఉన్నాయి, నువ్వేం మాట్లాడతావు, నీ బతికి ఎంత చూసుకున్నావా?
అదే అదే ఈ సందర్భాల్లో అంటే మీద ఆయనకు అందరూ యాంటీ అయిపోయారు. మామూలు అప్పుడు అంటే ఎవరంత పట్టించుకునే వాళ్ళు కాదు.
పట్టించుకోదు కాదండి. మరి అలా మాట్లాడడం అతను రాంగ్ రైట్ మీరేమనుకుంటారు?
నన్ను అడిగితే రాంగే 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 రాంగే.
అతనికి ఎమ్మెల్సీ పదవి కూడా తీసేయాలన్నారు అందరూ, మీరేమంటారు? ఎమ్మెల్సీ పదవి ఇస్తే అలాంటి ప్రజా సమస్య గురించి మాట్లాడకుండా,
ఒక ఎమ్మెల్సీ పోస్ట్ లో ఉండి ఆయన ఇలాంటి టయాల్లో నోరు ఇప్పకుండా ఉంటే బాగుండేది. ఎమ్మెల్సీ పదవి లేకుండా ఉంటే కొంతవరకు, అలాంటి పోస్ట్ లో ఉండి ఒక పెద్ద మనిషి అయి ఉండి ఇలాంటి టయాల్లో కామెంట్ చేయకుండా ఉంటే సరిపోను.
పైగా
ఒకవేళ
ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్సీ పదవి ఉందే కానీ ఆయన ప్రజా సమస్యల మీద ఏం చేయట్లేదంట. ఇలాంటి వాటి గురించి మాట్లాడుతున్నారు ప్రజలందరూ మాట్లాడుతున్నారు. మీరేమంటారు?
ఏం చేయట్లేదంటే ఎవరికైనా కొద్దిగా ఎక్స్పీరియన్స్ కావాలండి. ఇప్పుడే వచ్చారు కదా, కొద్దిగా టైం ఇచ్చి చూద్దాం. 5 years కూడా అలాగే ఉంటే అప్పుడు మనం వేస్ట్ అనుకోవచ్చు. ఇంకా చాలా టైం ఉంది కదా. పవన్ కళ్యాణ్ గారు అయితే నేను ఫుల్ సపోర్ట్, కొంత కొంత అయితే చేస్తున్నారు. మరి ముఖ్యంగా రోడ్లు వేయించారు, నాకు అదైతే నచ్చింది.
మరి అలా ఉండేదని ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు వేల కోట్లు ఉన్నాయి, అధికారం ఉందని అలా మాట్లాడడం తప్పే కాదు. అది శివాజీ గారిని పాపం అతను ఆర్థికంగా నీ బతికేంతరా, నీకు డబ్బులు ఎవరు అన్నారు రాంగ్ కదా.
ఏంటండి ఏమన్నారు నాకు అర్థం కాలే.
శివాజీ గారిని నువ్వెవడరా చెప్పడానికి, నీ బతికేంతరా, నీ కాడ ఏమైనా ఉందా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అలా మాట్లాడటం రాంగ్ కాదా? మీరేమంటారు?
రాంగే మరి, ఇలాంటి అయాల్లో అనకూడదు.
ప్రజలందరూ అన్నారు ఆయనకి ఆ ఎమ్మెల్సీ పదవి కూడా తీసేయాలన్నారు, మీరేమంటారు?
రాంగ్ రాంగ్, ఇలాంటి అయాల్లో అనకూడదు. తీసేయాలంటే ఇప్పుడు కొత్త కాబట్టి ఒక అవకాశం ఇచ్చి చూడాలి. అది ఇంకా ఇప్పుడే కొత్తగా వచ్చారు కదా, మనం కొద్దిగా అంటే ఇప్పుడిప్పుడే మా నాగబాబుని పక్కన పెట్టండి, నాగబాబు గారిని పక్కన పెట్టండి.
మరి ఇచ్చినా కూడా అతను చేసిందంటూ ఏమీ లేదు కదా. పాలిటిక్స్ లో ఎక్స్పీరియన్స్ దేనికంటే మంచి చేయాలని చాలు చేయొచ్చు కదా.
ఎవరైనా
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా చేశారు కదా.
వర్క్ అర్థం కావాలి కదండి, వర్క్ అర్థం కావాలి కదా. మీరు నర్సరీలో ఉన్నప్పుడే సెంటెన్స్ అన్ని రాసేయగలుగుతారు, అప్పుడే కదా మీరు ABCD నేర్చుకుంటా ఉంటారు.
వర్క్ అర్థం కాకుండా ఉంది, ప్రజా సమస్యలే కదా.
ఎవరికైనా కొద్దిగా టైం ఇవ్వండి, టైం ఇచ్చి
అడగండి,
అవన్నీ చూసుకోకుండా శివాజీ విషయంలో ఈ విషయంలో మాట్లాడుతూ
చూడండి.
ఎందుకని దూరడం?
ఎంతవరకు కరెక్ట్? అవసరం ఏంది అసలు?
ఏంటండి?
అవన్నీ చూసుకోకుండా శివాజీ గారి విషయంలో దూరటం ఎందుకు? ఆయన గురించి మాట్లాడటం ఎందుకు?
ఆయన దూరుండేవాళ్ళు కాదు, నాకు తెలిసి ఆయన డాటర్ ఉన్నారు కదా, ఏం పేరు, నిహారిక,
నిహారిక
నిహారిక గారు
తన అనసూయ ఫాలోవర్ అయ్యి ఉండొచ్చు. ఆయనకి ఆయన కూతురు అంటే అతి ప్రేమ, ఎక్కువ ఇష్టము కాబట్టి ఆయన సపోర్ట్
అభిప్రాయం ఏంటంటే మరి
ప్రేమ అయితే ఇలా పేదరికాన్ని ఇలా
చేశారు.
నిహారిక గారు కరెక్ట్ లేరు కదండి.
ఖండించడం రాంగ్ కదా.
నిహారిక గారు కరెక్ట్ లేరు, ఆయన కూతురు కూడా సరే తిరగలేదు ఆమె.
డబ్బులు లేవని
ఆ!
12, 11, 12, 1 దాకా పబ్బుల్లో ఉంటుంది ఆమె.
ఆ!
నువ్వు అలాంటి కూతురు
పబ్బులు ఉగాది పండగ రోజు పబ్బుకు పోతాయి.
హ్మ్.
చెప్పలేనుడివి.
నిహారిక గారు ఉగాది పండగ రోజు పబ్బులకి పోతాయి.
హ్మ్.
గుళ్ళు ఇప్పుడు పండగ అంటే ఏంది? ఉగాది పండగ అయితే దేవుడు గుడికి పోయి పూజ చేయాలి, మొగుడితో కాపురం చేయాలి.
ఇక ఆయన మాటలను బట్టి ఆయన కూతురు అంటే అతి ప్రేమ.
కానీ
ఆమె ఏం చేసినా కూడా ఆయనకి అది కరెక్ట్‌గా అనిపిస్తుంది.
అంటే అతి ప్రేమ ఉందని అలా చేయడం రాంగ్ కదండి.
అంటే ఆయన ఒక్కలే కాదు, మనం చుట్టుపక్కల కూడా మనం చూస్తూనే ఉంటాం.
పబ్బులకో క్లబ్బులకో అనడం, బట్టలు వేసుకుని తిరిగి అనడం,
పిల్లల మీద అతి ప్రేమ ఉంటే వాళ్ళు తప్పు చేసినా కూడా పేరెంట్స్‌కి అది కరెక్ట్‌గా అనిపిస్తది.
మరి అలాగని అలా చేస్తే ఇది దేశానికి ప్రమాదం కదా.
ఆయనకి చాలా ఇష్టం. ఆయన చాలా ఇంటర్వ్యూస్‌లో కూతురు అంటే చాలా ప్రాణము.
అవునండి, ఇప్పుడు అలా చేస్తే
ప్రాణం కాబట్టి ఆమె ఏం చేసినా ఆయనకి అది కరెక్ట్‌గానే అనిపిస్తుంది. మనకు తప్పుగా అనిపించినా ఆయనకి కరెక్ట్‌గా అనిపిస్తుంది.
మరి రేపు ఎవరన్నా పేదవాళ్ళు చంపింది అనుకో, మరి అప్పుడు సమస్య ఏంది?
ఎందుకు చంపుతారండి? ఏం క్వెషన్‌లు అడుగుతారండి?
పబ్బుకు పోతుండే, పబ్బుకు పోయి డ్యాన్స్ వేసుకోవడం,
డ్రింక్
ఏమండి మీరు అలాంటి క్వెషన్ అడగకండి. ఆమె ఎందుకు చంపుద్ది?
డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరైనా గుద్దిద్ది కార్తో,
డ్రంక్ అండ్ డ్రైవ్ చేసింది వస్తుంది ఎవరన్నా అప్పుడు?
మరి నేనైతే చూడలేదండి తను డ్రంక్ అండ్ డ్రైవ్‌లో.
దాన్ని కూడా సపోర్ట్ చేయమని చెప్తారా మీరు?
లేదండి, ఆమె డ్రంక్ అండ్ డ్రైవ్కి ఆమె ఫుల్గా తాగి కారు వేసుకొని పోయి ఎవరు వదిలేసింది అనుకోండి, పేదవాళ్ళు ఎవరు చచ్చిపోతే
గుద్దిద్ది ఏంటి
ఆ టైం వచ్చినప్పుడు మాట్లాడతా.
ఆమె జైల్లో పెట్టలేదా?
మరి నేను ఇంతవరకు అయితే నిహారికది అలాంటివి చూడలేదు.
ముందుగానే జాగ్రత్త పడాలండి. సమాజం అన్నాక బాధ్యత ఉండాలా.
నేనైతే చూడలేదండి.
ముందు కూతురికి చెప్పుకో.
అఫ్‌కోర్స్ నేను మాట్లాడతాను. కానీ నేను చూస్తేనే మాట్లాడతా.
అంటే మీరు భయపడ్డారా అంతే కదా.
చిచ్చి నేనెందుకు భయపడతా? నేను సరే ఇప్పుడు నేను తప్పనే చెప్పా కదా!
మరి మీరు మాట్లాడలేదు, తప్పు చేసుకున్నారు కదా. నాకు మీ మ్యాటర్ వస్తే మీరే కాదండి, ఎవరికి దమ్ము లేదు, వాళ్ళని అడిగే దమ్ము ఎవరు లేదు.
మీరేమన్నారు ఇందాక? ఏంటి?
ఆడ ఎదిరించి మాట్లాడే దమ్ము వాళ్ళకి వేల కోట్లు లక్ష కోట్లు కూడా భయం ఆడ అందరికి.
నాగబాబు గారిని ఎదిరించి మాట్లాడే దమ్ము ఎవరికీ లేదు.
అది స్వామి
నేను భయపడేదాన్నయితే ఇందాక మీరు అడిగారు. నాగబాబు గారు ఇలాంటి టయాల్లో అర్రే నాయనా!
చాలండి, చాలే మనకు వదిలే. మీరు భయపడి.